నేను కూడా ఉన్నాను, కాదు కాదు నేనే ఉన్నానంటుంది. అన్ని నాన్ వెజ్ రెసిపీస్లో chicken curry. Chicken curry ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఒక్కసారి chicken curry prepare చేసిన తర్వాత ఈ ఒక్క పొడి యాడ్ చేయండి, ఇంకా చూడండి స్పెషల్తో పాటు ఎంతో ఎంతో రుచి. మరి లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక థిక్ ప్యాన్ అనేది తీసుకోండి, ఎందుకంటే కొంచెం chicken gravy కాకుండా డ్రైగా ఉంటుంది. అందుకోసం థిక్గా ఉండే కడాయి లేదా ప్యాన్ అనేది ప్రిఫర్ చేయండి. అందులో ఒక సగం కప్పు వరకు ఆయిల్ని వేడి చేసుకుంటున్నాను. మీడియం సైజ్ ఉల్లిగడ్డ అయితే 2 సరిపోతాయి. సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు పచ్చివాసన పోయిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. సగం స్పూన్ సాజీరా, లవంగాలు, ఇలాచీలతో పాటు దాల్చిన చెక్కని కూడా వేసుకొని ఒక్కసారి ఫ్లేవర్ ఆయిల్లో పట్టిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు చించుకున్న ఏవైతే కరివేపాకు ఉంటాయో రెమ్మలు అవి ఇందులో యాడ్ చేస్తున్నాను. కొంచెం చిట్టపట్టలు ఆడించిన తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న సగం స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం ఎక్కువగా ఉన్న ప్రాబ్లం లేదు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఎందుకంటే కమింగ్ అంతా కూడా వింటర్ కాబట్టి చాలా మంచిది మన హెల్త్కి. ఒక్కసారి కలుపుకున్న తర్వాత 6 నుంచి 7 వరకు పచ్చిమిరపకాయలు మంచిగా మనం ఏదైతే మంచిగా నూరిన తర్వాత ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయల ఫ్లేవర్ చాలా మంచిది, అట్ the same time చాలా ఘాటుగా కూడా ఉంటుంది. ఒక్కసారి బాగా కలుపుకొని ఆయిల్లో పచ్చిమిరపకాయల ఫ్లేవర్ అంతా కూడా బాగా పట్టిన తర్వాత జస్ట్ ఒకటి మాత్రమే టొమాటో ఇందులో యాడ్ చేస్తున్నాను, సన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకున్నాము. కొద్దిగంత ఏదైతే పసుపుతో పాటు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, సగం స్పూన్ మట్టుకు ధనియాల పొడి. ధనియాల పొడి చాలా మంచిది మన హెల్త్కి, అస్సలు స్కిప్ చేయొద్దు. దీనివల్ల కూడా మంచి రుచి అనేది వస్తుంది. స్పెషల్ ఏదైతే పొడి ఉంటుందో అది కూడా యాడ్ చేస్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ధనియాల పొడిని కూడా వేసుకొని ఒక్కసారి ఆయిల్లో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు హాఫ్ కేజీ వరకు విత్ బోన్ చికెన్ పీసెస్ని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, చికెన్ పీసెస్ని కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగంట వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే చికెన్ ఉడకడానికి కొంచెం మనకి హెల్ప్ అవుతుంది కాబట్టి. ఎక్కువ గ్రేవీ ప్రిపేర్ చేస్తామేమో, డ్రైగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి లైట్గానే వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. కావాలనుకుంటే మీరు ఆయిల్లో కూడా మీరు బాయిల్ చేసుకోవచ్చు చికెన్ అనేది. ఇప్పుడు మూత అనేది పెట్టేసుకొని జస్ట్ ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి చికెన్ అనేది. చికెన్లో నుంచి కూడా లైట్గా వాటర్ రావడం స్టార్ట్ అయితే ఇప్పుడు మీరు చూడొచ్చు. సో చికెన్ కూడా లైట్గా బాయిల్ అయితే అయింది. ఈ స్టేజ్లో మనం చూసుకున్నట్టయితే స్పెషల్ ఏదైతే ఇంగ్రీడియంట్ ఉందో అది వేసే ముందు కొత్తిమీరని ఇందులో యాడ్ చేస్తున్నాను. బాగా ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం కట్ చేసుకున్న కొత్తిమీరని ఇందులో యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర అడిషనల్ ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. ఒక్కసారి కలుపుకొని ఇంకా last but not least ingredient, special ingredient అదే పెప్పర్ పౌడర్ అనమాట. సో మిరియాల పొడి ఇందులో యాడ్ చేస్తున్నాను ఒక స్పూన్ వరకు. మిరియాల పొడి చాలా మంచిది, అడిషనల్ ఫ్లేవర్ రుచితో పాటు మంచి టేస్ట్ని అయితే ఇస్తుందన్నమాట. ఈవెన్ వింటర్లో కానీ మాన్సూన్లో కానీ చాలా మంచిది. దగ్గు జలుబున్నా కానీ ఈ యొక్క ఘాటుకైతే అంతా కూడా మటుమాయం. చిన్నపిల్లలు పెద్దవాళ్ళంతా తేడా లేదు, ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈవెన్ రోటీస్ ఎస్పెషల్లీ జొన్న రొట్టెకైతే నా ఫేవరెట్ రెసిపీ. రైస్లో కూడా ఇట్లనే తినేయచ్చు, సైడ్ డిష్ చాలా చాలా బాగుంటుంది ఈ పెప్పర్ చికెన్. ఇది వాళ్ళ వీడియో స్పెషల్ రెసిపీ చికెన్ వెరైటీస్లో పెప్పర్ చికెన్ ఖచ్చితంగా ట్రై చేయండి. మాన్సూన్లో చాలా బాగా హెల్ప్ అవుతుంది, ఈవెన్ వింటర్లో కూడా. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.